మరొక గంటలో కాకినాడలో ysr pension kanuka పెంపు ప్రారంభం. సో ఇప్పుడే ఏపీలో చూసుకున్నట్లయితే ysr pension kanuka పెంపు ప్రారంభం కాబోతుంది. ఏపీ సీఎం జగన్ కాకినాడలో ఇవాళ పర్యటించనున్నారు. కాకినాడలో ysr pension kanuka పెంపు కార్యక్రమాన్ని సీఎం జగన్ ప్రారంభించనున్నారు. ఉదయం తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరారన్నమాట. కాకినాడ అయితే చేరుకోనున్నారు. కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం జగన్ ysr pension kanuka పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రసంగించనున్నారు. సభ అనంతరం సీఎం జగన్ మధ్యాహ్నం తాడేపల్లి అయితే చేరుకోనున్నారు. సో ఈ లోపల ఆయన చేరుకున్న వెంటనే పెన్షన్ 3000 రూపాయల పంపిణీ అయితే ప్రారంభం కాబోతుంది. సో ఈరోజు పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని జగన్ గారు అయితే ప్రారంభిస్తున్నారు. సో చాలా ఆనందోత్సవాల్లో ఈ పెన్షన్ పెంపు కార్యక్రమం జరుగుతుందన్నమాట కాకినాడలోని. సో ప్రతి ఒక్క ysr pension లబ్ధిదారులు అందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.